Hi friends, welcome to Chirra Laxmi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా అత్తమ్మ విలేజ్ స్టైల్లో chicken తయారు చేసే విధానం అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనం 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి, బాగా వేగాలి మాత. మా అత్తమ్మ చాలా టేస్టీగా వంటలు మాత్రం చేస్తుంది. నాకైతే వచ్చు అంతంత మాత్రమే, కానీ నాకన్నా మంచిగా చేసేది మా అత్తమ్మ అనే వంటలు బాగా చేస్తుంది. ఇక ఫ్రై చేసుకున్నాక ఇట్లనే ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రై చేస్తూ ఉంటే మనకి ఎంత ఫ్రై మంచిగా అవ్వాలి. ఆయిల్లోని ఉల్లిగడ్డలు ఎప్పుడైనా వేయగాల అని చెప్తుంది మా అత్తమ్మ. అదిగోండి, బాగా ఫ్రై చేస్తుంది కదా, అట్లా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకుంటూ ఉన్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కొంచెం కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలిపినంటే అంటే ఫస్ట్ పసుపు ఎందుకు వేసిందంటే బాగుంటుందని వేసింది, కలర్ఫుల్గా ఉంటుందని మా అత్తమ్మ చెప్తుంది. తర్వాత ఏమో టమాటాలు వేసింది. టమాటాలు వేసినాక మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కలుపుతుందిగా మా అత్తమ్మనే. ఇక తర్వాత chicken అయితే వేసుకుంది ఫ్రెండ్స్. అగోండి chicken ముక్కలు. chicken వేసుకున్న తర్వాత ఇక chicken అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. chicken వేసుకున్నాక అవన్నీ దగ్గర నేను చూపిస్తున్న వీడియోని. chicken అయితే వేసుకోవాలి. chicken వేసినాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నేనైతే అక్కడ భయపడ్డా ఫ్రెండ్స్, మీద పడిపోతుందేమో మా అత్త మీద అని, కానీ పడిపోలేదు. అక్కడ చాలా భయపడ్డాను, ఎందుకంటే వీడియో తీసేది నేను, అటుపక్క ఉంది మా అత్తమ్మ, అందువల్ల. తర్వాత ఏమో మూత పెట్టుకోవాలి. అగోండి, మూత పెట్టుకున్నాక తర్వాత ఒకసారి తీసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంటే పట్టుకోవడానికి అవ్వట్లేదు, ఇటు పక్క నేను ఉన్నాను, అటు పక్క వంట చేస్తుంది, పడిపోతుందేమో భయం వేస్తుంది, కానీ పడలేదు, ఏమీ కాలేదు ఇంకా. ఇదిగోండి ఫ్రెండ్స్, తర్వాత ఏమో మూత పెట్టుకోవాలి. తర్వాత ఏమో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అగోండి, అల్లం పేస్ట్ వేసుకుంటుంది మా అత్తమ్మ. అల్లం పేస్ట్ వేసినాక చూసండి, ఎప్పుడైనా ఆయిల్లోని chicken బాగా ఉడికియాలి అని చెప్తుంది, మంచిగా టేస్ట్ వస్తుందని. అగోండి, కలుపుకోవాలి మంచిగా. ఇట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అది అటు ఇటు ఊగుతుంది ఫ్రెండ్స్, కింద పడిపోతుందేమో నాకు ఒక పక్క భయం వేస్తుంది. తర్వాత ఏమో మూత పెట్టుకోవాలి. అగోండి, మూత పెట్టుకుంది. ఇట్లా మూత పెట్టుకున్న తర్వాత ఏమో కలుపుకోవాలి ఇంకోసారి. కలిపినాక మంచిగా వేగాలన్నమాట. ఎప్పుడైనా నూనెలో మా chicken బాగా వేగాలని చెప్తూ ఉంటుంది మా అత్తమ్మ ఎప్పుడు. అగోండి, బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి, తగినంత కారం వేసుకోండి. కారం వేసుకున్నాక ఇంకా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అగోండి, కలుపుతుంది మా అత్తమ్మ మంచిగా. చూసిండ్రా, ఎర్రగా ఉండాలి ఎప్పుడైనా కారం అనేది, అట్లయితే తినాలనిపిస్తుంది అన్నమాట. అగోండి, కలుపుతుంది. కలిపినాక తగినంత కారం, తగినాక వాటర్ వేసుకోవాలి. వాటర్ తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వాటర్ అయినా చారు లెక్క అయిపోతుంది అన్నమాట. కొంచెమే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసినాక అగోండి కలుపుకోవాలి అట్లా. ఇక గుమగుమలాడే chicken కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అగోండి chicken కర్రీ బాగా వేగింది కదా చూడండి ఫ్రెండ్స్. chicken అయితే బాగా ఉడకాంచాలి, ఎప్పుడైనా ఉడికిస్తేనే బాగుంటుంది, chicken టేస్టీగా ఉంటుంది అన్నమాట. అయిపోతుంది. కానీ వాటర్ మాత్రం ఎక్కువ వేయకండి, తగినంత వాటరే వేసుకోండి. ఎక్కువ వాటర్ వేస్తే చారు లెక్క అయిపోతుంది. కారం తగినంత వేసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి కారం ఎక్కువ తినరు. మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోవాలి. అగోండి ఫ్రెండ్స్, ఎగుతుంది కదా. మొత్తానికైతే chicken కర్రీ అయితే రెడీ అయిపోయింది. అగోండి మొత్తానికి రెడీ అయిపోయింది.
మన నీడ కూడా.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.